విశాఖ అర్బన్ ములగాడ మండలం మల్కాపురం. భార్య జ్యోతి 33 పై కత్తితో దాడి చేసిన భర్త మెడపై గాయం కావడంతో సెయింటెన్స్ హాస్పిటల్కి తరలించిన కుటుంబ సభ్యులు. సంఘటన స్థలానికి చేరుకున్న మల్కాపురం పోలీసులు. పోలీసుల అదుపులో భర్త నిర్ధన దాడి బాబు. భార్యపై అనుమానంతో అంబికా స్వీట్ షాప్లో పనిచేస్తున్న ఆమెపై కత్తితో దాడి. జ్యోతి దాడి బాబుకి 15 ఏళ్ళ క్రితం వివాహం కాగా వీరికి ముగ్గురు పిల్లలు.
దానికి తగ్గట్టుగా ఆ టైంలో నలుగురు అమ్మాయిలు పనిచేస్తారు కదా.
వాళ్ళు లైవ్ విట్నెస్ ఉన్నారు. 324 వస్తారు. వాళ్ళిద్దరు
మీరు ఎమ్మెల్సీ చేయండి, ఎమ్మెల్సీ చేయించండి.
కూడా వెళ్ళమని చెప్పాను.
వాళ్ళ అమ్మగారు దెబ్బ తగిలింది మా అమ్మగారు ఆవిడ ఇంకొక ఆవిడ ఆల్రెడీ చేసుకుంది.
అది మధ్యాహ్నం దీంట్లో ఇన్సిడెంట్ లేదు. ఎవరికైనా ఇందులో ఇంకా ఎవరైనా దెబ్బ తగిలిందా? మీరు కూడా హాస్పిటల్కి వెళ్ళి ఎమ్మెల్సీ ఇవ్వాలి.
సెయింట్ అండ్ వాళ్ళ ట్రీట్మెంట్ చేస్తాం కదా, మా అక్కడికి వెళ్ళి
మీరు వెళ్తే వాళ్ళు ఇస్తారు, ఆ ఎమ్మెల్సీ మళ్ళీ పంపించాలి మీరు ట్రీట్మెంట్ వెళ్ళడానికి. వస్తుంది కానీ ఇది ఎమ్మెల్సీకి వెళ్ళి ట్రీట్మెంట్ చేసినట్టు కావాలి కదా, ఎవిడెన్స్ ఉండాలి కదా డాక్టర్.
సర్టిఫికేట్ తీసుకుంటా సార్. ఒక ఆవిడ అక్కడ ఆవిడ ఉంది ఇక్కడ హాస్పిటల్కి వెళ్ళింది చెప్పాను ఆవిడ.
వితౌట్ ఎమ్మెల్సీ సర్టిఫికేట్ ఉండదు. తర్వాత అమ్మాయి బట్టలు సీజ్ చేయాలి చెప్పాను, డ్రెస్ చేంజ్ చేసి సీజ్ చేయాలని చెప్పాను. ఈరోజు మల్కాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో నగరాల స్ట్రీట్కి చెందిన జ్యోతి అనే అమ్మాయి మీద అనుమానంతో ఆమె భర్త కత్తితో దాడి చేయడం జరిగింది. అంటే వాళ్ళిద్దరికీ 2010 సంవత్సరంలో పెళ్లి జరగడం జరిగింది. తర్వాత వాళ్ళకి ముగ్గురు సంతానం. అయితే వాళ్ళకి ఆర్థిక ఇబ్బందుల కారణంగా వాళ్ళ విజయనగరం జిల్లాలో ఆ బొబ్బిలి ఏరియా నుండి వాళ్ళకి మల్కాపురం ఏరియాకి మైగ్రేట్ అయ్యి వచ్చి ఫ్యామిలీ మెంబర్తో సహా ఇక్కడ మైగ్రేట్ అయ్యి వచ్చి ఇక్కడ పనులు చేసుకోవడం జరుగుతుంది. భర్త తాపీ పనులు చేస్తూ ఉంటాడు. ఈమె వాళ్ళ మేనమామ అయిన మల్కాపురంలో ఉన్న ఈ అంబికా స్వీట్ షాప్ లో పనిచేస్తూ ఉంటుంది. అయితే ఈ స్వీట్ షాప్ లో పనిచేసేటప్పుడు ఈ పక్కనే ఆ వైన్ షాపులు ఉండేవి. ఆ గవర్నమెంట్ వైన్ షాప్ ఒకటి ఉండేది. అందులో వేరే మురళి అనే అబ్బాయి పనిచేస్తూ ఉండేవాడు. ఆ అబ్బాయితో అమ్మాయికి కొంత పరిచయం ఉంది. ఆ పరిచయం ఉంటే దాని మీద కంటిన్యూ వాళ్ళకి గొడవలు జరుగుతూ ఉండేవి.
తర్వాత వాళ్ళ మేనమామ అయిన ఈ షాపు ఓనరు అప్పలరాజు, వాళ్ళ అమ్మగారు వీళ్ళందరూ పిలిచి కౌన్సిలింగ్ చేసి, మ్యారేజ్ అయింది కదా, అలాంటి వాళ్ళతో మాట్లాడడం బాగోదని చెప్పేసి వాళ్ళు చెప్పడం, తర్వాత కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత కొన్ని రోజులు ఇక్కడ నుండి వాళ్ళ సొంత ఊరికి వెళ్ళిపోయి బ్రతకడం జరిగింది. తర్వాత మళ్ళీ 1 ఇయర్ తర్వాత అన్ని సమసిపోయాయి అనుకోని చెప్పి మళ్ళీ మల్కాపురం రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినా సరే వాళ్ళ భర్తకి ఆ అనుమానం పోక కంటిన్యూ ఆవిడని అనుమానిస్తూ ఈమె ఆయనతోనే తిరుగుతుంది అని చెప్పేసి కొద్దిగా ఇబ్బంది పెడతా ఉండేవాడు. ఇప్పుడు ఏమైందంటే ఈ రోజు కూడా ఆ అమ్మాయి మీద అనుమానం వచ్చి, నువ్వు ఇంకా కంటిన్యూ ఆయనతో మాట్లాడుతున్నావు, ఈ షాప్ కాడ వస్తున్నాడు, మీ మావయ్య వాళ్ళకి వాళ్ళ పిల్లలు వాళ్ళు నీకు ఎంకరేజ్ చేస్తున్నాడు అని చెప్పేసి అనుమానించి షాపులోకి వచ్చి ఆ అమ్మాయిని తనతో తెచ్చుకున్న కత్తితో అటాక్ చేయబోగా ఈ ఆవిడ పక్కనతో పాటు పనిచేస్తున్న ఇంకా ముగ్గురు నలుగురు అమ్మాయిలు ఉన్నారు. అమ్మాయిలు ఈ అమ్మాయి కొద్దిగా డిఫెన్స్ చేసుకోగా అమ్మాయికి మెడ మీద చిన్న గాయం జరిగింది, ఆ కత్తితో గాయం జరిగింది. వెంటనే వాడిని పక్కకు తోసేసి ఈ అమ్మాయిని హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు. అమ్మాయి అయితే సేఫ్గా ఉంది. వాడి మీద ఇప్పుడు కేసు రిజిస్టర్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది.